రెడీయా? జై తెలంగాణ, అమర్ రహే చాకలి ఐలమ్మ. ఈరోజు వీర వనిత తెలంగాణ తెలంగాణ ఆత్మగౌరవ ప్రతీక, తెలంగాణ పోరాట స్ఫూర్తికి మనందరికీ స్ఫూర్తి ప్రదాత చాకలి ఐలమ్మ గారి జయంతి అంటే తెలంగాణ జాతికి ఇది గర్వదినం, ఇది స్ఫూర్తిదాయక దినం. చాకలి ఐలమ్మ ఆ రోజు అంటే తెలంగాణలో అన్యాయాన్ని, అవమానాన్ని సహించం, భరించమనేటువంటి స్ఫూర్తితో ఈ రోజున్నటువంటి సమాజంలో మనమందరం కూడా పౌర హక్కులను అనుభవిస్తున్నటువంటి రోజులు ఇవి. మరి చాకలి ఐలమ్మ గారు జన్మించి పోరాటం చేసినప్పుడు ఆనాడు ఉన్నటువంటి రాచరిక వ్యవస్థ, వారి తాబేదారులైనటువంటి భూస్వాములు, జమీందారులు, జాగీర్దారులు చేసినటువంటి అరాచకాన్ని ఎందరో సహించి భరిస్తే తను కష్టపడి పండించినటువంటి పంటను, తన పిల్ల పాపలకు జీవితమైనటువంటి తన పంట మీద, పొలం మీద విష్ణూరి రామచంద్రారెడ్డి గారి దుండగులు చేసినటువంటి దాడిని వీరోచితంగా పోరాడి తిప్పికొట్టి ఆనాడే తెలంగాణ ప్రజానీకానికి స్ఫూర్తి ప్రదాతగా నిలిచినటువంటి గొప్ప వ్యక్తి వీరనారి చాకలి ఐలమ్మ. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఉద్యమాన్ని ప్రారంభించినటువంటి తొలినాళ్లలో కేసీఆర్ గారు తెలంగాణ సామాజిక స్థితిగతుల్ని ఆనాడు కాకతీయ రాజుల నుంచి, సమ్మక్క సారమ్మల నుండి, చాకలి ఐలమ్మ నుండి, దొడ్డి కొమరయ్య నుండి, కాళోజీ నారాయణరావు గారి నుండి, జయశంకర్ గారి, జనార్దన్ గారి వరకు ఈ ప్రాంతానికి ఉన్నటువంటి, తెలంగాణ ప్రాంతానికి ఉన్నటువంటి పోరాట చరిత్రను, పోరాట స్ఫూర్తిని తెలంగాణ జాతి ఏనాడు కూడా భరిస్తే అవమానాన్ని భరిస్తుంది కానీ అణచివేతను, అన్యాయాన్ని భరిస్తుంది కానీ అవమానాన్ని, అణచివేతను సహించే జాతి కాదు అనేటువంటి విషయం రుజువైనటువంటి తరిమిల. ఆ స్ఫూర్తితోని మనం తెలంగాణ ప్రజానీకాన్ని, తెలంగాణకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని విడమర్చి చెప్పడం ద్వారా తెలంగాణ జాతి తెలంగాణ గడ్డ మీద ఏ రకమైనటువంటి దుస్థితిలో బతకాల్సిందో వివరించడం ద్వారా తెలంగాణ జాతిని ఏకోన్ముఖం చేసి తెలంగాణ సాధించవచ్చు, ఈ గడ్డకున్నటువంటి చరిత్ర అటువంటిది అనేటువంటి ఆలోచనతో ఈ మహానుభావులందరినీ స్ఫూర్తిగా తీసుకొని తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పోరాటం చేయడం జరిగింది. వారందరి చల్లని దీవెనలతో ఏ లోకంలో వాళ్ళున్నా తెలంగాణలో అన్యాయానికి, అవమానానికి, అణచివేతకు వ్యతిరేకంగా జరిగేటువంటి ప్రతి పోరాటంలో వారి ఆత్మలు ఈ ప్రజల్ని దీవించేటువంటి నైజం ఉన్నటువంటి సందర్భంగా ఏ భూమి కోసం, భుక్తి కోసం అనేక రకాల సమస్యల నిలయంగా కునారిల్లినటువంటి తెలంగాణను కేసీఆర్ గారు అకుంఠితమైనటువంటి దీక్షతో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి, తెలంగాణ అంటే ఆకలి ఎరగని, ఆకలి సమస్య లేనటువంటి తెలంగాణ, తెలంగాణ అంటే సాగునీరు తాగునీరు సమస్య లేని తెలంగాణ, తెలంగాణ అంటే విద్యా వైద్యానికి కొదువలేని తెలంగాణ, తెలంగాణ అంటే ప్రపంచ దేశాలతో IT రంగంలో పోటీ పడేటువంటి తెలంగాణ. ఈ రకంగా తెలంగాణను అద్భుతంగా వారు గొప్పగా తీర్చిదిద్దితే, ఈరోజు వచ్చినటువంటి ఈ దుర్మార్గపు ప్రభుత్వం మళ్ళీ ఆనాడున్నటువంటి అణచివేత, సోషల్ మీడియాలో ఒక మెసేజ్ పెడితే రౌడీ షీటర్లు ఓపెన్ చేస్తున్నటువంటి నీచానికి ఒడిగడుతున్నది అని అంటే, మిస్టర్ రేవంత్ రెడ్డి జాగ్రత్త, వారి అందరి ఆత్మలు తెలంగాణ ప్రజల్ని ఆవహించిన రోజు నువ్వు మసైపోతావు అనేటువంటి హెచ్చరిక చేస్తూ, మేము బతికున్నంత వరకు, ఈ జాతి బతికున్నంత వరకు ఈ చాకలి ఐలమ్మలు, కాళోజీ నారాయణరావు గారు మహానుభావులందరి స్ఫూర్తితో తెలంగాణ ప్రయోజనాల కోసం, తెలంగాణ ప్రజలు దేశంలోనే అన్ని రంగాల్లో ముందుండడం కోసం మా నాయకుడైనటువంటి కేసీఆర్ గారి నేతృత్వంలో మేమంతా సై సుశిక్షితులైనటువంటి సైనికు.